మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
ప్రభుత్వ అధికారుల పనితీరులో పారదర్శకత, జవాబుదారీతనాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో రూపొందించిన సమాచార హక్కు ఆర్టీఐ చట్టం 2005 పైన జిల్లా, మండల, గ్రామ స్థాయి అధికారులను సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. అక్టోబర్ 5 నుండి 12 వరకు గ్రామ, మండల, జిల్లా స్థాయిలో నిర్వహిస్తున్న సమాచార హక్కు చట్టం వారోత్సవాలలో భాగంగా శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా స్థాయిలో అన్ని శాఖల అధికారులకు, పౌర సమాచార అధికారులు, సహాయ పౌర సమాచార అధికారులకు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అధ్యక్షతన ఓరియంటేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ చట్టం ద్వారా పౌరులకు సాధికారత కలిగిందని, అధికారులు ఎలా పనిచేస్తున్నారో తెలుసుకునే హక్కు పౌరులకు లభించిందన్నారు. సమాచార హక్కు చట్టం రావటానికి ఎంతో పోరాటం జరిగిందని రామన్ మెగసేసే అవార్డు గ్రహీత సామాజికవేత్త సందీప్ పాండే, మాజీ ఐఏఎస్ అధికారిణి అరుణారాయ్ లాంటి వారు ఎందరో కృషి చేశారని అన్నారు. ప్రభుత్వ కార్యకలాపాల్లో పారదర్శకతను తీసుకురావడం, ప్రభుత్వ అధికారులు తమ చర్యలకు జవాబుదారీగా ఉండేలా చేసిన చట్టం. ఈ చట్టం పట్ల అధికారులు పూర్తి అవగాహన కలిగి ఉన్నప్పుడే దరఖాస్తుదారుడు కోరిన సమాచారాన్ని సరైన విధంగా నిర్ణీత గడువులో ఇవ్వగలుగుతారన్నారు. ఆర్టీఐకి సంబంధించిన దరఖాస్తులను నిర్ణీత వ్యవధిలో సమాచారం అందించాలని, అదేవిధంగా అప్పీల్ దరఖాస్తులు కూడా సమాచారం అందించాలని అన్నారు. కలెక్టర్ కార్యాలయం నుండి వివిధ శాఖలకు పంపించిన ఆర్టీఐ దరఖాస్తులు కొన్ని శాఖలలో పెండింగ్లో ఉన్నట్లు సమాచారం వెంటనే దరఖాస్తుదారునికి అందించి కలెక్టర్ కార్యాలయం కాపీ పంపించాలని అన్నారు.
శాఖల అధికారులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సో మీకు అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం చేసుకోమని చెప్పారు. దాంట్లో మనకు జవాబు చేయాలి, అదర్వైజ్ మనకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ కమ్యూనికేట్ చేయాలి, ఇవ్వాలండి. ఇంకొకటి ఏంటంటే మన జిల్లా కలెక్టర్ డిస్కస్ చేయడం జరిగింది. జస్ట్ కలెక్టర్ గారికి బ్రీఫ్ చేస్తున్నాము.
ఆర్టీఐ డే సెలబ్రేషన్స్ కూడా ఒకటి చేసుకోమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దాని సెలబ్రేషన్స్ అనేది ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా ఆర్టీఐ సెలబ్రేషన్స్ అంటే మనం ఈ ఓరియంటేషన్ మళ్ళీ ఇంకొకసారి, అంటే మనం ఎప్పుడో ఆర్టీఐ స్టార్ట్ చేసినప్పుడు చాలా విస్తృతంగా అందరూ ఎంప్లాయీస్కి, తర్వాత పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్స్కి అందరికీ కూడా అప్పట్లో చాలా ట్రైనింగ్స్ ఇచ్చి ఉన్నాము. తర్వాత సబ్సిక్వెంట్గా కొన్ని రిఫ్రెషర్స్ జరిగి ఉంటాయి. బట్ మళ్ళీ ఈ మధ్యకాలంలో కొత్త కమిషన్ ఛార్జ్ తీసుకోవడం సందర్భంగా మళ్ళీ ఒకసారి ఆర్టీఐని మనం రిఫ్రెష్ చేసుకుంటూ ఈ సెలబ్రేషన్స్ చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.